Hello everyone, welcome to my YouTube channel. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, అత్తయ్య నేను క్రిస్మస్ టైంలో వెళ్ళినప్పుడు పాల తలికలు చేశారనమాట. బాగా స్వీట్స్ చేస్తారు. ఇంకా రోజు పాల తలికలు స్వీట్స్ చేశారు. నేను ఫస్ట్ టైం అనమాట. నేను వచ్చినాక చేసుకున్న చేసే ఉంటారు కానీ నేనున్నప్పుడు ఎప్పుడూ చేయలేదు. ఈసారి చేశారని నేను వీడియో తీశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఎప్పుడు తినలేదు, నాకు ఇష్టం కూడా లేదనమాట. కాకపోతే కొద్దిగా టేస్ట్ చేశాను మీతో షేర్ చేయడానికి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకు ఫస్ట్ నుంచి అలవాటు లేదు. సో ఫస్ట్ అయితే పాలను బాగా కాచేసుకొని ఆ పాలల్లో నానబెట్టిన సగ్గు బియ్యాన్ని వేశారనమాట. సగ్గు బియ్యం ఉడికాయని తెలవడానికి పైకి వస్తే ఉడికిపోతాయంట. చాలా బా చాలా బాగా మరలాయి అనమాట పాలు. మీగడంతా కూడా క్రీమీ లాగా దా లేయర్ లాగా ఫామ్ అయ్యింది. అంత బాగా కాగితేనే క్రీమీ స్ట్రక్చర్తో ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందంట. నెక్స్ట్ సగ్గుబియ్యం వేసి ఉడికాక మనం కొద్దిగా పిండిని అయితే పక్కన కలిపి పెట్టుకోవాలన్నమాట పాల తలికలకి. ఇది వచ్చేసి బియ్యం పిండి, హాట్ వాటర్ వేసి కొద్దిగా ఉప్పు వేశారు, స్వీట్ కదా. అలాగే బెల్లం వేస్తారు, ఇటు కొద్దిగా ఉప్పు వేస్తే బ్యాలెన్స్డ్గా ఉంటుందని వేసి కలిపి పెట్టిన దాన్ని ఈ చక్రాలు వేసే దానిలో వేసి ఇలా పిండేశారనమాట. ఆ సగ్గుబియ్యం ఉడికిన వెంటనే ఇవి ఇవి చక్రాల్లాగా వేస్తే అవి కూడా ఉడికిపోతాయి. ఉడికిన తెలవడానికి ఎలాగని అడిగితే అత్తయ్యని అవి అవి కూడా పైకి వచ్చేస్తాయంట. ఆ టైంలో మనము దగ్గరగా గట్టితో కదపకుండా అవి పైకి వచ్చాక కదిపితే అవి ఇరిగిపోకుండా అలాగే పిండిలాగా అయిపోకుండా అలా పాల తలికల్లాగానే ఉంటాయంట. అవి ఉడికి పాలు సగ్గు బియ్యము ఈ పాల తలికల పిండి ఉడికి మొత్తం క్రీమీ స్ట్రక్చర్లో ఫామ్ అవుతుందన్నమాట పాలు మొత్తం స్వీటు. నెక్స్ట్ నేను పక్కన బెల్లం తురిమి పెట్టాను, దాన్ని కూడా వాటర్ కొద్దిగా వేసి పాకం పట్టి ఈ ఉడికిపోయాక దానిలో స్టెయిన్ చేసి వేసుకోవాలంట. ఇంకా పాల తలికలు వండుతాం స్టార్ట్ చేశాక అమ్మకి అక్కకి ఇష్టమని అక్కడికి కూడా పంపించాను నేను. అత్తయ్య చేసే వంటలు నాకే కాదు, అమ్మ వాళ్ళకి, అక్క వాళ్ళకి, చెల్లి వాళ్ళకి కూడా చాలా ఇష్టం అనమాట. అత్తయ్య పిండి వంటలే కాదు, ఇలా స్వీట్స్ కాదు, నాన్ వెజ్ కర్రీస్ బాగా చేస్తారు, రోటి పచ్చళ్ళు చేస్తారు. కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ నేను ఫ్యూచర్లో వీడియోస్ పెడుతూనే ఉంటాను. వాటికి ఆమె పెద్ద స్పెషలిస్ట్ అనమాట. చాలా చాలా బాగుంటాయి. ఏదైనా ఇంట్లో చేస్తే అది తినడం కంటే ఎక్కువ డిస్ట్రిబ్యూషన్ అయిపోతుంది అనమాట, అంత బాగా చేస్తారు నిజంగా. ఎందుకంటే అందరూ ఎక్కువ స్వీట్ తింటారు. మా ఆయన కానీ, మా పిల్లలు కానీ, మా మావయ్య, మా మరిది, ఆడపడుచు అందరూ ఎక్కువ బాగా తీపి తింటారు. పాయసం, పరమాన్నం ఇలాంటివన్నీ ఎప్పుడు చేస్తూనే ఉంటారనమాట అత్తయ్య. ఇంట్లో రవ్వ లడ్డూలు, నువ్వు లడ్డు నువ్వుల లడ్డూలు, కొబ్బరి లడ్డూలు, ఏదో ఒకటి సున్నుండలు, బెల్లం సున్నుండలు, నేతి సున్నుండలు ఇట్లా స్వీట్స్ చేస్తూనే ఉంటారనమాట. ఎప్పుడు ఏదో ఒక ఐటెంతో వెరైటీగా మా కోసం చేసి ఉంచుతారనమాట. ఎంత రిస్క్గా ఉన్నా కూడా మా కోసం ఏదో ఒకటి వెరైటీ అయితే చేస్తారు. నాన్ వెజ్ కూడా బాగా చేస్తారు. కొబ్బరన్నం అయితే నా ఫేవరెట్. ట్రెడిషనల్గా చెప్పాలి అంటే వెజ్లో చింతపండు పులిహోర అయితే నాకు ఆల్ టైమ్ ఫేవరెట్. నేను షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను కదా, మీరు చూడకపోతే ఒకసారి చూడండి. సో ఇంక ఈ పాల తలికలు ఉడికిపోయి చూసారా, పాలు తెరులుతూ అవి పైకి పైకి వచ్చేస్తున్నాయి. ఇలా ఉడికిపోయిందంటే ఇంకా మనం గరిటెతో తిప్పుకోవచ్చు, లేదంటే తిప్పితే ఏమవుతుందంటే ఇరిగిపోవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అవి కొన్ని ఉడికాక మళ్ళీ ఇంకా కొద్దిగా గ్యాప్ ఉందనేసి ఇంకొకసారి వేశారనమాట. మనం అక్కడ చూసుకోవచ్చు, కన్సిస్టెన్సీ తెలుస్తుంది, ఖాళీగా ఉందా లేకపోతే ఫిల్లింగ్ అయిపోయావని. ఆ పాలు పాలకి సరిపడగా వేసుకోవాలంట. చూడడానికి ఈజీ సింపుల్ ప్రాసెస్ అనిపిస్తుంది కానీ మేబీ ఎక్స్పీరియన్స్డ్ ఉంటే మనకి సింపుల్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ ఉంటే వస్తూ ఉంటుందేమో. తర్వాత బెల్లాన్ని బాగా కాచి పాకం పట్టి పోసారనమాట. చూసారా, దాని కన్సిస్టెన్సీ అంతా కూడా క్రీమీలా స్ట్రక్చర్లా ఫామ్ అయింది. చుట్టూ కూడా పాలు, సగ్గు బియ్యము, పాలు తలికలు, బెల్లం మొత్తం కూడా బాగా క్రీమ్లా అయిందనమాట. చూడడానికి నాకు ఫస్ట్ టైం టేస్ట్ చేయాలనిపించింది. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ప్రెగ్నెన్సీ టైంలో కూడా వాళ్ళు తీసుకొచ్చారు కానీ నాకు నాకు అసలు ఇష్టం ఉండదు, టేస్ట్ చేయలేదు ఎప్పుడు. సో ఈసారి మాత్రం టేస్ట్ చేయాలనిపించింది చూస్తూ ఉంటే వంట చేసినప్పుడు. సో నెక్స్ట్ ఇంకా బెల్లంలో ఏమైనా ఇసుక అలా ఉంటుందని మొత్తం స్ట్రైనర్తోనే స్ట్రెయిన్ చేసి పాకం పోసారనమాట. చాలా బాగా ఉంది టేస్ట్ అయితే. మీరు ఎలా చేసుకుంటారో వేరే ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. నా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. పాకం పట్టేసేసి పోసేసాక మొత్తం కుక్ అయినాక లాస్ట్కి ఇలాచీ పౌడర్ వేశారు. ఇలాచీ పౌడర్ వేసి బాక్స్లో షిఫ్ట్ చేసినప్పుడు అన్నిటికీ మంచిగా నెయ్యి పోసారనమాట. అప్పుడే కాచి చక్కగా ఫ్రెష్గా ఉన్న నెయ్యిని, ఇది అక్క కోసం బాక్స్ కట్టాను, ఇది ఎవరికో తీసుకెళ్ళడానికి, అట్లా మొత్తం డిస్ట్రిబ్యూషన్కి అయిపోయింది సగం. నెయ్యి వేసి గార్నిష్ చేశారనమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. నచ్చితే లైక్ చేయండి. Bye guys.